తిరుచానూరు యోగిమలవరం డోర్ నెంబర్ తొమ్మిది బై డెబ్బై రెండు తమ రేకుల ఇంటిలో బాడుగుకు కాపురముంటున్న వారిని రెండు వేల పదమూడులో బయటకు గెంటేసి కానిస్టేబుల్ సాంబయ్య ఆ ఇంటిని కబ్జా చేసి ఇప్పటికీ కాపురముంటూ తమను పదకొండు సంవత్సరాలుగా నరకయాతనకు గురి చేస్తున్నాడని బాధితులు విజయ్ కుమార్ ఆయన కుమారుడితో కలిసి ఆవేదన వ్యక్తం చేశారు. tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై మూడులో అశ్వత్థామ మనోహర్ నాయుడు వేసిన లేఅవుట్కు సంబంధించిన సర్వే నంబర్ రెండు వందల అరవైకు చెందిన యాభై కంకణాల ఫ్లాట్లను చేతులు మారి చివరిగా లలిత కుమార్ నుండి రెండు వేల పన్నెండులో విక్రయ పత్రం ద్వారా కొనుగోలు చేశామని, తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో శుద్ధ విక్రయం ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్నామన్నారు. తమను ఇబ్బంది పెట్టే కానిస్టేబుల్ సాంబయ్య పంతొమ్మిది వందల ఎనభై రెండుకు సంబంధించిన ఐదు రూపాయల స్టాంపు పేపర్లను స్టాంప్ వెండర్ సిద్ధారెడ్డి దగ్గర కొనుగోలు చేసి రిజిస్టర్ చేయని డాక్యుమెంటు సృష్టించాడని గత విషయాలను తెలియజేశారు. అలాగే రెండు వేల నాలుగు నుండి రెండు వేల పన్నెండు వరకు తమకు సంబంధించిన కరెంటు మీటర్లను తొలగించి కానిస్టేబుల్ సాంబయ్య పేరు మీద కొత్త మీటర్లను ఏర్పాటు చేసుకున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ దురాక్రమణపై ప్రతి సంవత్సరం జిల్లా ఎస్పీలకు ఫిర్యాదు చేస్తున్నామని అన్నారు. జగనన్నకు చెప్పుకుందాంకు అలాగే రాష్ట్ర స్థాయిలోని పోలీసు యంత్రాంగానికి కంప్లైంట్ పంపించామన్నారు. అయినా ఇప్పటి వరకు న్యాయం జరగలేదన్నారు. కానిస్టేబుల్ సాంబయ్య గతంలో తిరుచానూరు పోలీస్ స్టేషన్లో పనిచేసేవాడని, నేడు tirupati ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐగా చేస్తున్నారని వివరించారు.
మా మాకు తిరుచానూరులో ఒక అప్రూవ్డ్ ప్లాట్ ఉంది. ఆ ప్లాట్ని ఒక అతను కానిస్టేబుల్ సాంబయ్య అనే అతను కబ్జా చేశాడు. కబ్జా చేసి మా మీద S C S T atrocity atrocity case register చేయించాడు. అప్పుడు ఇతను సాంబయ్య అనే అతను తిరుచానూరు పోలీస్ స్టేషన్లోనే పనిచేస్తున్నాడు. పనిచేయడం వల్ల తన అధికారాన్ని ఉపయోగించి మా సైట్ని కబ్జా చేసి, అప్పుడు సిఐ సాయినాథ్ గారు సిఐగా ఉన్నారు. ఆయన అతని మాటలు విని మా మీద ఎస్సీ ఎస్టీ కేసు మా మా పైన మా భార్య బిడ్డల పైన ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి రిజిస్టర్ చేశారు. ఆ తర్వాత మా డాక్యుమెంట్లు చూపించి మేము సార్ సైట్ మాదని మేము అడిగినా అతను మా డాక్యుమెంట్ పరిశీలించకుండా మా మీద S C S T case atrocity case పెట్టడం జరిగింది. ఆ తర్వాత మేము ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాము. ఎస్పీ గారు తిరుమల డిఎస్పీ నంజుండప్ప గారి దగ్గరికి వెళ్ళమని సలహా ఇచ్చారు. అక్కడికి వెళ్ళి ఆయన కలిసాము. కలిసిన తర్వాత ఆ నంజుండప్ప గారు మొత్తం మా అతని డాక్యుమెంట్లు తెప్పించి మా డాక్యుమెంట్లు రెండు పరిశీలించి మొత్తం అది కోర్టుకు సబ్మిట్ చేశారు రిపోర్ట్ని. అందులో అతని డాక్యుమెంట్ ఫాల్స్ అని, అతను అన్ని డాక్యుమెంట్ ఐదు రూపాయల స్టాంపులు రెండు క్రియేట్ చేశారు. పాత డాక్యుమెంట్లు తెచ్చి ఒక కర్ణం పెద్ద ముసలాయన దగ్గర రా రాపించుకొని అతని దగ్గర ఒక సంతకం పెట్టించి అతన్ని బెదిరించి రాపించుకొని ఐదు రూపాయల స్టాంపులతో రాపించుకొని ఫేక్ డాక్యుమెంట్తో క్రియేట్ చేశాడు. అతను రిజిస్టర్ రిజిస్ట్రేషన్ ల్యాండ్ అది, దానికి ఒక ఎంజాయ్మెంట్ సర్టిఫికేట్ గోలి సుబ్బయ్య గారు ఎంఆర్ఓ గోలి సుబ్బయ్య గారు ఇచ్చినట్టుగా ఒక ఎంజాయ్మెంట్ సర్టిఫికేట్ని క్రియేట్ చేశాడు. ఇలాంటివన్నీ తయారు చేసి అతను మా పైన కేసులో పెట్టాడు. బదిలీ అయిన ప్రతి ఎస్పీ గారికి కంప్లైంట్ ఇస్తూనే వస్తున్నాము. ఒకసారి మహిళా పోలీస్ స్టేషన్కి రెఫర్ చేశారు, ఒకసారి స్పెషల్ బ్రాంచ్కి రెఫర్ చేశారు, ఒకసారి తిరుచానూరు పోలీస్ స్టేషన్కి రెఫర్ చేశారు.
ఎక్కడా మాకు న్యాయం జరగలేదు. ఎస్బీ ఎస్బీకి రెఫర్ చేసినప్పుడు ఎస్ఐ సూర్యనారాయణ గారు అందరినీ పిలిపించి ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసి మాకు రిపోర్ట్ అయితే ఇవ్వలేదు. అతని ఫాల్స్ అని తెలిసినా అతని మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవడం లేదు. అతను కానిస్టేబుల్ సాంబయ్య చెప్పేది మాకు ఒకటే, నువ్వు ఎక్కడ కంప్లైంట్ ఇచ్చినా, ముఖ్యమంత్రి కంప్లైంట్ ఇచ్చినా నువ్వు నన్ను ఏం చేసుకోలేవు అని బెదిరిస్తున్నాడు. నేను పెట్టే కేసు చెల్తుంది కానీ నువ్వు పెట్టే ఏ కేసు పెట్టినా, నువ్వు ఏ డాక్యుమెంట్ తెచ్చినా నువ్వు నన్ను ఏం చేసుకోలేవు అని బెదిరిస్తున్నాడు. జగన్ ఇప్పుడు డిఐజీ గారికి, మంగళగిరిలో డీజీపీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాము. జగనన్నకు చెబుదాం ప్రోగ్రాంలో కూడా కంప్లైంట్ ఇచ్చాము. స్పందించి విని ఎవరు దాన్ని స్పందించడం లేదు. కేవలం అతనికే సపోర్ట్ చేస్తున్నారు.
ఇది డిఎస్పీ గారు ఇచ్చిన ఫైనల్ రిపోర్టు.
ఫైనల్ రిపోర్ట్
దీంట్లో దక్షిణామూర్తి అనే ఆయన డాక్యుమెంట్ రైటరు. ఆయన రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్టే రెండు స్టాంప్ పేపర్లు తెచ్చుకున్నారు.
ఆయన దగ్గర
ఆ స్టాంప్ పేపర్లు నేను పంతొమ్మిది వందల ఎనభై మూడులో రాయలేదు, రెండు వేల పదమూడులో ఆయన నన్ను ఇబ్బంది పెట్టడం వల్ల, ఎన్ సాంబయ్య నన్ను ఇబ్బంది పెట్టడం వల్ల నేను రాసిచ్చానని చెప్పి దక్షిణామూర్తి గారు రైటర్ రాయిచ్చిన స్టేట్మెంట్ ఇచ్చారు డిఎస్పీ గారికి.
స్టేట్మెంట్ ఇచ్చారు.
నెక్స్ట్ వచ్చేసి సిద్ధారెడ్డి అనే ఆయన ఈ డాక్యుమెంట్ అమ్మాడని చెప్పి రాశాడు. ఆ డాక్యుమెంట్స్ నేను అమ్మలేదని చెప్పి సిద్ధారెడ్డి గారు డిఎస్పీ గారికి రిపోర్ట్ ఇచ్చారు.
ఐదు రూపాయలు.
రెండు వేల పదమూడులో ఆయన రాసుకొని దక్షిణామూర్తి ఇది రాసింది వచ్చి దక్షిణామూర్తి రైటరు. ఆయన స్టేట్మెంట్ ఏమి ఇచ్చాడంటే, పోలీస్ కానిస్టేబుల్ నన్ను బెదిరించడం వల్ల నేను రాసిచ్చానని చెప్పి డిఎస్పీ గారికి రిపోర్ట్ ఇచ్చారు.